Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో Homemade Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ హెయిర్ డై కోసం మనం ముందుగా కొన్ని పౌడర్స్ ఆల్రెడీ తయారు చేసి ఉంచుకుంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ డై మిక్స్ చేసుకొని అప్లై చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మనం ఐరన్ కడాయి తీసుకొని మెంతులు కొన్ని వేసుకొని డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇవి బాగా నల్లగా అయిన తర్వాత మనం వాటిని చల్లారబెట్టి తర్వాత మిక్సీలో వేసి పౌడర్లా తయారు చేసుకోవాలి. ఈ పౌడర్ మనం ఎక్కువ తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. మెంతుల్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ మెంతుల్లో హెయిర్ కలరు ఎక్కువసేపు స్టిక్ అయ్యేలాగా ఉంచే తత్వం ఉంది కాబట్టి ఇది తెల్ల జుత్తును నివారించి నల్ల జుత్తును అలా స్టిక్ అయ్యేలాగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇప్పుడు మెంతులు డ్రై రోస్ట్ అయిన తర్వాత కలోంజీ సీడ్స్ కూడా మనం అదే ప్రొసీజర్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా నల్లగా డ్రై రోస్ట్ చేసిన తర్వాత చల్లారబెట్టిన తర్వాత మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. తర్వాత స్టోర్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇవి బాగా ఫైన్గా లేకపోతే కనుక పౌడరు మనం సీవ్ చేసుకోవాలి పౌడర్ని. కలోంజీ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి కాబట్టి ఇవి తెల్ల జుట్టును తగ్గించి హెయిర్ని ఆరోగ్యంగా చేస్తాయి, అలాగే చక్కగా నల్లగా తయారు చేస్తాయి. కాబట్టి కలోంజీ సీడ్స్ చక్కగా వాడచ్చండి హెయిర్కి. ఇప్పుడు మనం థర్డ్ ఇంగ్రీడియంట్ ఆమ్లా పౌడర్ వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర డ్రై సీడ్స్ ఉన్నాయనుకోండి ఆమ్లావి, అవన్నీ రోస్ట్ చేసుకొని బాగా నల్లగా అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆమ్లా పౌడర్ వేస్తున్నాను. మీరు ఆమ్లా పౌడర్ కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకొని డ్రై ఆమ్లా పౌడర్ రెడీ చేసుకోవాలి. చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇది కూడా ఉసిరికాయ తెల్ల జుత్తుని నల్లబరచడంలో చాలా హెల్ప్ చేస్తుంది. హెయిర్ని బ్లాక్ చేయడంతో పాటు ఇది మంచి కండిషనర్గా కూడా యూజ్ అవుతుంది. గ్రే హెయిర్ రివర్స్ చేయడానికి ఆమ్లా ఒక బెస్ట్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు స్టవ్ వెలిగించి సాస్ ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అందులో టీ పౌడర్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే రెగ్యులర్ కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా ఒక టీ స్పూన్ వేసి బాగా చిక్కగా అయ్యేలాగా డికాక్షన్ తయారు చేసుకోవాలి. తర్వాత ఫిల్టర్ చేసి డికాక్షన్ రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీగా ఉంచుకున్నాం కదండి. మనం ఇప్పుడు ఒక ఐరన్ కడాయి తీసుకోవాలి. ఇందులో ముందుగా మనం రెడీ చేసి ఉంచుకున్న dry roasted kalonji seeds powder ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే dry roasted fenugreek seeds powder ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆమ్లా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇది ఒక best homemade natural hair dye అండి. ఇది ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులో కెమికల్స్ ఉండవు, అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి భయపడకుండా వాడచ్చు. ఈ మూడు పౌడర్స్ వేసుకున్న తర్వాత ఇన్స్టంట్ కాఫీ పౌడర్ ఏ కంపెనీ అయినా పర్వాలేదండి, 1 నుంచి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో ఇన్స్టంట్ కాఫీ పొడి తెల్ల జుత్తుని కవర్ చేయడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇది తెల్ల జుత్తు మీద కాఫీ స్టెయిన్స్ అంటే డార్క్ కలర్గా మారి ఆ స్టెయిన్స్, ఆ మరకలు థిక్గా ఉంచుతుంది తెల్ల జుత్తు మీద. ఈ పౌడర్స్ అన్నీ కడాయిలో వేసుకున్న తర్వాత డికాక్షన్ ఉంది కదండి, అది వేసి ఒక మెత్తని పేస్ట్ లాగా లిక్విడ్ ఫామ్లో తయారు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ మనం ఇమీడియట్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇమీడియట్గా యూస్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మీ ఇష్టం, ఎక్కువ టైం అయినా ఉంచుకొని వాటర్ వాష్ చేసేసుకోవచ్చు. లేదు వెంటనే యూస్ చేయకుండా 1 అవర్ 2 అవర్స్ లేదు ఓవర్ నైట్ అయినా మనం సోక్ చేసి అది తర్వాత మనం హెయిర్కి, గ్రే హెయిర్కి అప్లై చేసి మనం వాటర్ వాష్ చేసుకోవచ్చు. ఇది బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే ఈజీ అండ్ క్విక్ రిజల్ట్స్ ఇచ్చే హెయిర్ డై అండి, Homemade Hair Dye. ఎవరన్నా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఒక 30 మినిట్స్ సోక్ చేసి ఉంచాను. అలా పక్కన పెట్టి 30 మినిట్స్కి ఇట్లా థిక్గా అయింది. మీరు ఒకవేళ ఎక్కువసేపు సోక్ చేస్తే కనుక అది ఎక్కువ టీ డికాక్షన్ వేసి మనం నానబెట్టాలి, లేదంటే హార్డ్గా అయిపోతుంది.
ఎక్కడ గ్రే హెయిర్ ఉంటుందో అక్కడ అప్లై చేసుకోండి. ఒక 30 మినిట్స్ నుంచి ఒక 1 అవర్ ఉంచి వాటర్ వాష్ చేసేసుకోండి. లేదు ఎక్కువసేపు ఉంచగలిగితే మీ ఇష్టమే, 2 to 4 hours అన్న ఉంచుకొని వాటర్ వాష్ చేసేసేయండి ఫస్ట్ డే. తర్వాత ఈవినింగ్ డ్రై అయిన హెయిర్కి కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకోండి. ఆ నెక్స్ట్ డే మీరు షాంపూ వాష్ చేసుకొని హెయిర్ డ్రై చేసుకోవాలి. మీరు ఇది ఎవ్రీ వీక్ అప్లై చేస్తూ అలా 3 to 6 months చేస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇమీడియట్గా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.